హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒకసారి ఫోటో చూడండి. ఎంతమందికి అర్థమైందో నాకు తెలీదు. ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ పిక్లో కూడా ఒక నిరుద్యోగ నిరుద్యోగులు ఉన్నారు. అంటే ఇప్పుడు మీకు అర్థమైందో లేదో తెలియదు. ఇంత చక్కగా ఉండేది మన ఆంధ్రప్రదేశ్లో అయితే లేదు అని నేను అనుకుంటున్నాను. ఇది లైబ్రరీ అండి. ఎందుకు లైబ్రరీతో చేస్తున్నాను, లైబ్రరీ ఫోటోతో వీడియో అంటే, మనకి గవర్నమెంట్కి మర్చిపోయిందా లేకపోతే ఏంటో నాకు తెలియదు కానండి, Bachelor of Library Science course ఉంటుంది, Master of Library Science course ఉంటుంది. ఇవన్నీ రెగ్యులరు ఉంటాయి, డిస్టెన్సు ఉంటాయి. ఈ కోర్సులు చదివిన వాళ్ళకి ఇప్పటికొచ్చి ఒక్క నోటిఫికేషన్ కూడా లేదండి. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటో తెలియట్లేదు. ఎప్పటి నుంచో గవర్నమెంట్ ఇస్తాము నోటిఫికేషన్ అని ఆ ప్రభుత్వం అంది, ఈ ప్రభుత్వం ఇస్తామంటుంది. పని కానీ ఈ పోస్టులు ఎవరికి ఇస్తున్నారో కూడా తెలియట్లేదు. నాకు అర్థం కావట్లేదండి. నాకు నాకు తెలిసి ఈ లైబ్రరీస్ కోసం, ఈ లైబ్రేరియన్ కోర్సులకి, I mean library నిరుద్యోగులకి పోస్టులు పడి ఒక పదిహేను ఏళ్ళు పైనే అయి ఉంటుందండి. ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం వచ్చుంటే ఇప్పటి వరకు రాలేదు. మరి రిటైర్స్ రిటైర్మెంట్లు ఉండవా అండి వాళ్ళకి? రిటైర్మెంట్లు ఉంటే మరి పోస్టులు రావాలి కదండి. ఇప్పుడు లో కాలేజీలు పెంచేస్తున్నారు, ఇంజనీరింగ్ కాలేజీలు బోల్డ్ ఎక్కువైపోయాయి, డిగ్రీ కాలేజీలు అంటున్నారు. ఏంటి ప్రతి జిల్ ప్రతి మండలానికి ఒక డిగ్రీ కాలేజ్ అన్నారు. మరి ఇన్నున్నప్పుడు మరి లైబ్రరీలు కూడా ఉండాలి కదండి. అంటే లైబ్రరీలు ఉండవా అండి కాలేజీల్లోని? ఇంజనీరింగ్ కాలేజీలో లైబ్రరీ ఉండదా? మెడికల్ కాలేజీలో లైబ్రరీ ఉండదా? డిగ్రీ కాలేజీలో లైబ్రరీ ఉండదా? పీజీ కాలేజీలో లైబ్రరీ ఉండదా? లైబ్రరీ కోర్సులు పడిన తర్వాత యూనివర్సిటీలు కూడా వచ్చాయండి. ఒక మూడు యూనివర్సిటీల వరకు వచ్చి వచ్చాయి. ఇప్పుడు ఆ యూనివర్సిటీలో లైబ్రరీ కోర్సులు ఉండవా? లైబ్రరీలో లైబ్రేరియన్ అనే వ్యక్తి ఉద్యోగం ఉండదా? ఎలా సార్ ఇలాగా? It's amazing జింగ్ జింగ్ అన్నట్టుంది మాకు పరిస్థితి. ఇస్తామంటున్నారు నోటిఫికేషన్లు, డిఎస్సి ఇచ్చారు, బాగా చేశారు, జీవితంలో గుర్తుండిపోయే డిఎస్సి ఇది. మరి BLIS BLIS చేసిన వాళ్ళు, MLIS చేసిన వాళ్ళు కోర్సులు ఎందుకు సార్ అసలు? ఈ బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ చేసిన వాళ్ళు, మాస్టర్ ఆఫ్ లైబ్రరీ చేసిన వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటండి? అగమ్యగోచరంగా లేదు. ఏజ్ లిమిటేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా, మాకు వస్తుంది కదా. ఎందుకంటే ఇవి ఎన్నో సంవత్సరాలు, ఏడేళ్ళు కూడా కాదండి, ఇవైతే ఇంకా దారుణం. ఇవి వచ్చి అసలు ఎప్పుడు వచ్చిందో నోటిఫికేషన్ అన్నట్టుంది. ఇది నోటిఫికేషన్ అసలు ఇస్తారా అన్నట్టుంది. ఇస్తాం ఇస్తాం ఇస్తామంటూ గెలుస్తున్నారు, తర్వాత అంతే చేస్తున్నారు అందరూ. ఒక అతను వచ్చి బటన్ నొక్కడానికని వచ్చి ఓ సంబరాలు చేసి బస్సులన్నీ మళ్ళించి ప్రజల డబ్బు వృధా చేశారు. ఇప్పుడేమో ఇదేమో తల్లికి వందనం అంటారు, అమ్మఒడి అంటారు, టీచర్స్ డే అంటారు, ఆ డే అంటారు, ఈ డే అంటారు, ఫంక్షన్ హాల్ పెద్ద పెద్దగా చేస్తారు. ఇవన్నీ ఎక్కడవండి? ప్రజల డబ్బులే కదండి.
సామాన్యుడి మీద ట్యాక్స్లేసే కదండి. కోర్ అక్కడ రేట్లు పెరుగుతూనే వచ్చాయండి, ఎప్పటి నుంచో పెరుగుతూ వచ్చాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుందో తెలీదు, షర్మిలక్క, జగన్మోహన్ రెడ్డి అన్న ఏం చేస్తున్నాడో తెలియదు, మరి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. మరి ప్రతిపక్షం అంటే ఒక్కలున్నా ప్రతిపక్షమే అండి. హోదా వచ్చినా రాకపోయినా అపోజిషన్లో ఉంటే వాళ్ళు ప్రతిపక్షమే. మరి వాళ్ళు మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడటం లేదండి? అంటే అధికారం లేకపోతే మాట్లాడరా? అంటే ఫుల్ మెజారిటీలు వస్తే మీకు నచ్చినట్టుగా పనులు చేసుకుంటూ కూర్చుంటారు, ఎవరు మెజారిటీ వస్తే వాళ్ళు, అంతేనా? ప్రజల బాధలు అర్థం కావా? తర్వాత మళ్ళీ అందరూ ఒకరు బస్సు యాత్ర అంటారు, ఒకరు పాదయాత్ర అంటారు, ఒకరు బైక్ యాత్ర అంటారు, ఒకరు సైకిల్ యాత్ర అంటారు. ఇలాంటి యాత్రలు అనుకుంటూ వస్తారు. మళ్ళీ ప్రజలు పిచ్చోళ్ళు చేస్తారు ప్రజలు. ఈ ప్రజలు కూడా అంతేలేండి, వెర్రిగొర్రెలా తయారయ్యారు. ఎందుకంటే ఇవన్నీ గుర్తుండవు, లాస్ట్లో ఏదో నాలుగు ఇస్తారు చూడు, అవే గుర్తుపెట్టుకుంటున్నారు. ఇది డిఎస్సి వాళ్ళకి, నిరుద్యోగులకి సరి అయిన జేఏసీ అనేది లేకపోవడం. జేఏసీ అని ఎవరో ఒకరు వాళ్ళకి నచ్చినట్టు మేమే జే జేఏసీ లీడర్లని పెట్టుకుని ఉండడం వల్ల అడిగేవాళ్ళు లేక ఇలా చేస్తున్నారు. మనకంటూ ఒక గుర్తింపు లేదు. నిరుద్యోగి అనేవాడు ఎప్పుడు నిరుద్యోగిగానే ఉండాలి అన్నట్టు అయిపోయింది. నిజంగానే డిఎస్సి పోస్టులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన వాళ్ళందరికీ వచ్చాయో లేదో కూడా తెలీదు. వింత ఏంటంటే రెండో లిస్టు మూడో లిస్టు అన్నారు. ఒకే కమ్యూనిటీలో ఎక్కువ ఇచ్చిన మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళకి మాత్రం పిలవట్లేదు లిస్టులో, తక్కువ వచ్చిన వాళ్ళకి మాత్రం పిలుస్తున్నారు. మరి ఈ వింత ఏంటో నాకు తెలియట్లేదు. ఈ ఎక్కువ వచ్చిన వాళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళు అన్ఫిట్, ఏదో ఒక లోపం ఉందని చెప్తున్నారు. ఏం సార్, ఏదో ఒక లోపం ఉందనుకుందాం, ఒక సర్టిఫికేట్, ఒక స్కూల్ సర్టిఫికేట్ వాళ్ళకి దొరకలేదు అనుకుందాం సార్, జెరాక్స్ తెచ్చారు అనుకుందాం సార్, ఒక వారం టైం ఇచ్చి ఆ లోపు సబ్మిట్ చేయండి అని చెప్పొచ్చు కదా. తర్వా ఆ వారంలో కూడా వాళ్ళు తేకపోతే అప్పుడు తీసేయచ్చు కదా అన్ఫిట్ అని. పోనీ ఇంకా తర్వాత వెనక వాళ్ళనన్నా పిలుస్తున్నారా? ఒక్కొక్కరు నాలుగు పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, మిగిలిన మూడు పోస్టులు కనీసం పిలుస్తున్నారా వాళ్ళని? పిలుస్తున్నాం అని చెప్తున్నారు కానీ దీంట్లో నిజమెంతో కూడా తెలియట్లేదు మాకు. ఈ ఈ కోర్సుల గురించైనా చెప్పండి. లైబ్రేరియన్ కోర్సుల గురించి అసలు నోటిఫికేషన్ అనేది ఉంటుందా, లేకపోతే ఎందుకు ఈ లైబ్రరీ అనేదే దండగా అంటారా? మీ ఇష్టం. ప్రతి ఊర్లో లైబ్రరీ పెట్టాలి సార్, ఎవరన్నా నాయకులు వచ్చినప్పుడు. అంతేకాని ఇసుక ఇసుక రీచులకి వాటికి చేతులు కలిపి డబ్బులు తీసుకోవడం కాదండి. లైబ్రరీలు పెట్టాలి సార్ ప్రతి ఊరికి. అప్పుడు యువత అనేవాళ్ళు సోషల్ మీడియా నుంచి కొంచెం పక్కదారి పట్టి, సోషల్ మీడియా నుంచి పక్కకు వచ్చి కనీసం లైబ్రరీకి వెళ్దాం, ఏదో ఒకటి చదువుదాం అని ఆ రకంగా అన్న రీడింగ్ స్కిల్స్ అలవాటు చేసుకుంటారు.
దీనివల్ల చాలా ఉపయోగం కూడా చదవడం వల్ల. అంతేగాని యూ ఇది సోషల్ మీడియా వల్ల కాదు కదండి. ఇలా అన్న లైబ్రరీస్కి లైబ్రరీకి వెళ్ళడం వల్ల స్కిల్స్ పెరుగుతాయి కాబట్టి ప్రతీ ఊరికి ఒక లైబ్రరీ పెడితే బాగుంటుందని నా అభిప్రాయం సార్. పోనీ ఒక ఊరికి కాదు సార్, రెండు ఊళ్ళు కూటము రెండు ఊళ్ళు కూడలి ఉంటుంది కదా, రెండు రెండు మూడు ఊర్లు కలిపి ఒక్కటన్నా పెట్టండి. మండలానికి ఒక్క లైబ్రరీ అన్నా పెట్టండి. అప్పుడు ఉపయోగం కదండి. ఉద్యోగాలు పెరుగుతాయి, అప్పుడు లైబ్రరీస్కి ఆదరణ ఉంటుంది. కొంచెం ఎడ్యుకేషన్ అనేది అందరికీ కూడా చదవడం వల్ల జ్ఞానం పెరుగుతుంది. ఎందుకంటే పాత విషయాలు కూడా తె మన చరిత్ర, సంస్కృతి అన్నీ కూడా ఈ లైబ్రరీలో బుక్స్ వల్ల చదవడం వల్ల, బుక్స్ పెట్టడం వల్ల, మంచి బుక్స్ తీసుకురావడం వల్ల అర్థమవుతాయి సార్. అసలు చిన్నపిల్లల లైబ్రరీ అంటే ఆఫీస్ రూమ్లో బుక్స్ ఇవ్వడం అనుకుంటున్నారు స్కూల్స్లో. అలాగే ఉంది మరి. సెపరేట్గా ప్రైవేట్ స్కూల్స్లో అయితే సెపరేట్గా లైబ్రరీసే ఉండవు. ఒక ఆఫీస్ రూమ్లో ఉంటే ఒక నాలుగు బుక్స్ అంతే. ఇదండి లైబ్రరీ. మరి వీళ్ళ ఉద్యోగాలు ఏమయ్యాయో, వీళ్ళు వేస్తా వీళ్ళకి ఉద్యోగాలు వేస్తారో వేరో కూడా తెలియక తెలియని అగమ్య గోచరంగా ఉన్నారు వీళ్ళు.